కనబడకుండా చేస్తామని బెదిరించారు ఏపీజీఈఏ అధ్యక్షుడు సూర్యనారాయణ. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైకాపా హయాంలో ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అవలంబించిన తప్పులను ఎత్తి చూపినందుకు తనను, తన కుటుంబాన్ని వేధించారని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ వాపోయారు. ఉద్యోగుల పిఎఫ్ సొమ్మును గత ప్రభుత్వం ఇష్టానుసారంగా డ్రా చేసేస్తుందని గవర్నర్కు ఫిర్యాదు చేశాను. దాంతో నన్ను లక్ష్యంగా చేసుకుని దొంగ కేసులు బనాయించారు. సుప్రీంకోర్టు మంజూరు చేసిన బెయిల్ను రద్దు చేయించేందుకు నేరుగా అప్పటి సీఎం రంగంలోకి దిగి సీఎస్, డీజీపీలతో కలిసి కోర్టులో వాదించే విధంగా 25 లక్షలు ఖర్చు చేశారు. అది ప్రభుత్వ సొమ్ము కాబట్టి తక్షణం రికవరీ చేసే విధంగా విచారణ చేయాలి. బెయిల్ ఇచ్చిన తర్వాత పటమట పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారి విశాల్ గున్ని నన్ను పిలిపించి పిఎస్ఆర్ ఆంజనేయులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడించారు. నేను చంద్రబాబు వద్దకు వెళితే నన్ను కనబడనీయకుండా చేస్తానని బెదిరించారు. సినీ నటి కేసులో ఐఎస్, ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేయడాన్ని మా సంఘం సమర్థించింది అని సూర్యనారాయణ అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా ఉద్యోగులు, సంఘ నాయకుల్ని ఎంత అలా భయపెట్టారంటే ఇంకా ఉద్యోగులు ఎంత భయంకరంగా భయపెడతారని చెప్పేసి ఉద్యోగులు అందరూ కూడా ఆలోచించుకోవచ్చు అని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారన్నమాట ప్రెస్ మీట్లో పెట్టి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.